పినాకిని పార్కు సమీపంలో ఇటీవల దేవాదాయ స్థలంలో ఆక్రమణల తొలగింపు కార్యక్రమాన్ని నగర కమిషనర్ వైఓ నందన్ పరిశీలించారు. ఈ సందర్భంగా ఎస్సీ రామ్మోహన్ రావు, హెల్త్ అధికారి కనకాద్రిని దీనిపై తీసుకోవాల్సిన చర్యలపై యాక్షన్ ప్లాన్ సిద్ధం చేయాలని ఆయన పేర్కొన్నారు. ఇక్కడ పినాకిని పార్కు పోయేందుకు అవసరమైన రహదారి నిర్మాణానికి ఏర్పాట్లు చేయాలని ఆయన పేర్కొన్నారు.
నేను నీకు చెప్పింది ఇప్పుడు నేను నీకు చెప్పి రెండు వారాలు అవుతుంది. వాడి
పినాకిని పార్కు సమీపంలో ఇటీవల దేవాదాయ స్థలంలో ఆక్రమణల తొలగింపు కార్యక్రమాన్ని నగర కమిషనర్ వైఓ నందన్ పరిశీలించారు. ఈ సందర్భంగా ఎస్సీ రామ్మోహన్ రావు, హెల్త్ అధికారి కనకాద్రిని దీనిపై తీసుకోవాల్సిన చర్యలపై యాక్షన్ ప్లాన్ సిద్ధం చేయాలని ఆయన పేర్కొన్నారు. ఇక్కడ పినాకిని పార్కు పోయేందుకు అవసరమైన రహదారి నిర్మాణానికి ఏర్పాట్లు చేయాలని ఆయన పేర్కొన్నారు.
నీట్గా చేస్తున్నారు. ఇదంతా బిల్డింగ్ చేయించవచ్చు. మొన్న జంగిల్ క్లీన్ చేయించారు. మీరు వెళ్ళి.